అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే పాలు తీసుకున్నాను. అదేవిధంగా బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టేసుకున్నాను బియ్యం కడిగిన నీళ్ళు. అదేవిధంగా బియ్యం కూడా ఒక రోజెల్లా బియ్యం కడిగిన నీళ్ళు ఒక రోజే పెట్టిన పక్కన పెట్టిన నీళ్ళు అండి ఇవి. కడిగి వేసిన బియ్యం నీళ్ళు ఒక రోజు పక్కన పెట్టినవి. అదేవిధంగా ఆవు పాలు అనమాట ఇవి. చూడండి, ఈ విధంగా ఈ గ్లాస్ తీసుకున్నాను కదా. ఈ గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాసు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకుంటే 3 గ్లాసులు తీసుకోవాలి. అంటే దానికి ఒక గ్లాసు బియ్యం కడిగిన నీళ్ళకి ఏ ఏ గ్లాసుతో తీసుకుంటామో ఆ గ్లాసు బియ్యం కడిగిన పాలు తీసుకోవాలన్నమాట. 3 గ్లాసులు పాలు తీసుకోవాలి. అవి కూడా చిక్కగా ఉండాలండి, నీళ్ళు కలపని పాలు అనమాట. ఈ విధంగా చిక్కగానే పాలు తీసుకోవాలి. బియ్యం కడిగిన నీళ్ళు ఒక గ్లాస్ అనమాట. ఇలా మనము ఎన్ని తీసుకుంటామో అనే 3 గ్లాసులు తీసుకుంటే 3 గ్లాసులు, లేకపోతే ఏదో ఈ కొలత తీసుకున్నామంటే ఇంత తక్కువ తీసుకునేనా ఆ విధంగా ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే, బియ్యం కడిగిన నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక గ్లాస్ పాలు, అదేవిధంగా ఒక గ్లాసు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకుంటే ఆ విధంగా ఇంకా 3 గ్లాసులు ఆవు పాలు. ఇది కొలత అండి. ఈ విధంగా తీసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. అవి కూడా చిక్కటి ఆవు పాలు అయితే మంచి నీళ్ళు కలపని పాలు అనమాట. కలిపేసిన తర్వాత వీటిని పక్కన పెట్టిన ఇది మూడో రోజు అండి, అంటే నాలుగో రోజు వర్షం పడిందండి, కొంచెం బయట పెట్టేసాను అనమాట. ఇలా పైన అయితే ఇక్కడ మేగడలాగా వచ్చేసింది అనమాట. మనం పెరుగు తోడు పెడితే ఎట్లా వస్తుందో అట్లా పై వరకు మనకి ఇక్కడ ఈ కొంచెం చూడండి, ఒక 6 అంగుళం మటుకి ఇలా పెరుగులాగా పైకి వచ్చింది. కింద మటుకి కొంచెం లైట్గా కనబడుతుంది, నీళ్ళలాగా కనబడుతుంది అనమాట. ఈ చిక్కగా ద్రావంలాగా ఉన్నదాన్ని ఇలా ముందు అసలుకి తీసేసాను. ఈ తర్వాత ఇలా ఏదన్నా ఇలా పెరుగులా కట్టేసిన దాన్ని తీసి పక్కన పెట్టేసి తర్వాత ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత మనకు కావాల్సిన నీళ్ళు అయితే ఈ వరకు తీసుకోవాలి. ఇదైతే ఈ పెరుగులాగా ఉన్నది అయితే కంపోస్ట్లో వేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం అయితే ఇదిగో ఇంత తీసుకుంటున్నాను. ఇలా తీసేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఈ బెల్లం వేసేసుకొని మనము ఒక పక్కన ఆ బెల్లం కరిగిన తర్వాత మనము ఇంకా ఇది బెల్లం కూడా కరిగి తర్వాత ఇలా కలుపుకొని వాటర్లో ఒక బకెట్ వాటర్లో ఒక టీ గ్లాస్ నీళ్ళు అయితే కలిపాను. ఒక బకెట్ చూడండి, ఒక బకెట్ 20 లీటర్లకు ఒక టీ గ్లాసు వాటర్ అయితే కలిపాను. ఈ ద్రావం తీసుకున్నాను అనమాట. ఈ ల్యాబ్ అనే దాన్ని తీసుకున్నాను. ఇలా తయారైన దాన్ని ల్యాబ్ అంటారండి. ఇది మట్టి కలిపి పెట్టుకున్న కుండీలన్నిటికీ పోస్తున్నాను. తర్వాత ఈ ఏయన్నా టమాటా మొక్కలు కానీ వంగ మొక్కలు కానీ పూత మీద ఉంటే వాటికి కూడా స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకున్న వాటర్లో కలిపేసుకుని ఇలా ఈ వాటర్ని ఇలా కలిపి వాటి మీద మొక్కల మీద పూత మీద ఉన్నప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. ఇది మట్టిని చాలా అంటే చాలా గుల్ల చేస్తుందండి. కంపోస్ట్లో వేసిన ఈ పైన వచ్చిన పెరుగు లాంటి దాన్ని కంపోస్ట్లో వేసిన త్వరగా మంచిగా కంపోస్ట్ కూడా బాగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ బాగా త్వరగా తయారవుతుందన్నమాట. ఈ ల్యాబ్ అనేది మొక్కలకి ఈ మట్టికి మంచిగా పనిచేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.